నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కోటి ఆశలతో పెళ్లి పీటలెక్కిన నవవధువరులు నిండు నూరేళ్లు ఒకరికొకరు తోడుగా ఉంటామని, కలిసి జీవిద్దామని చెప్పేసి చేతిలో చెయ్యి వేసి మాట తీసుకున్నారు. ఎంతో వైభవంగా వివాహ వేడుకను పూర్తి చేసుకొని జీవితం పైన కలలు కంటూ ఎన్నో ఊసులు చెప్పుకున్నారు. కానీ వీరి కలయిక పైన విధి కన్నెర్ర చేసింది. పట్టుమని పది రోజులు కూడా గడవక ముందే ఈ జంట అనూహ్యంగా రోడ్డు ప్రమాదానికి గురయ్యింది. ఈ ఘటన వరుడు కళ్ళ ముందే దుర్మరణం చెందగా, చావైనా బతుకైనా నీతోనే అంటూ మెట్టినింట అడుగుపెట్టిన వధువు కూడా నలభై ఎనిమిది గంటలు గడవక ముందే మృత్యువుతో పోరాడి ఓడిపోయింది. చివరి క్షణంలో ఆమె మృతితో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వీరవల్లి వద్ద పదహారవ జాతీయ రహదారిపైన ఈ నెల పదవ తేదీన జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన నవవధువు రమ్యరూప ముప్పై రెండు సంవత్సరాలు నలభై ఎనిమిది గంటలు మృత్యువుతో పోరాడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సోమవారం చనిపోయింది. భర్త ధీరజ్, ఆడపడుచు భర్త నవీన్ ప్రమాద ఘటన జరిగిన రోజునే మరణించిన విషయం తెలిసిందే. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ములగపూడికి చెందిన రమ్యరూప కుటుంబం తునిలో నివాసం ఉంటుంది. గత నెల ముప్పైవ తేదీన హనుమాన్ జంక్షన్కు చెందిన మూడెళ్ల స్వామి వెంకట ధీరజ్తో ఈమెకు వివాహమయ్యింది. వాస్తవానికి సోమవారం ఉదయమే రమ్యరూప మరణించినట్లు కుటుంబ సభ్యులు భావించారు. ప్రమాదం జరిగినప్పటి నుంచి చిన్న అవుటుపల్లి పిన్నమనేని సిద్ధార్థ ఆసుపత్రిలో అత్యవసర విభాగంలో వెంటిలేటర్ పైన చికిత్స పొందుతూ ఉంది. వెంటిలేటర్ తొలగించిన కొద్దిసేపటికే ప్రాణాలు కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వైద్యులు చెప్పినట్లు సమాచారం. దీంతో కుటుంబ సభ్యుల అనుమతితో ఆసుపత్రి వర్గాలు ఆమెకు వెంటిలేటర్ను తొలగించి డిశ్చార్జ్ చేశాయి. ఊపిరి పోయిందనే భావనతో కుటుంబ సభ్యులు అక్కడి నుంచి శవ పరీక్షల కోసం గన్నవరం సామాజిక ఆసుపత్రికి తీసుకువెళ్లారు. కొద్దిసేపటి తర్వాత ఇంకా నాడి కొట్టుకున్నట్లు గుర్తించి అక్కడికి వైద్యులకు సమాచారం తెలుపగా పోస్టుమార్టం ప్రక్రియ సన్నాహాలు నిలిపివేశారు. దీంతో రమ్య రూపాను హుటాహుటిన విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా సాయంత్రం నాలుగు గంటల సాయంత్రం నాలుగున్నర గంటల సమయంలో తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఏ రోజు ఏం జరుగుతుందో తెలియడం లేదు. కాబట్టి రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.